ఇప్పుడు ఇక్కడ మేము ఇరవై ఏళ్ళ నుండి ఉంటున్నాం సార్, ఇరవై ఏళ్ళ నుండి ఉంటున్నాము. ఇప్పుడు ఇప్పుడు ఆయన బిల్డింగ్లు కడుతుండు, దారం నాగేంద్ర అనే వ్యక్తి ఇక్కడ బిల్డింగ్లు కడుతుండు రెండు సంవత్సరాల నుండి. ఇప్పుడు ఇక్కడ ఈ బిల్డింగ్ స్టార్ట్ చేసినప్పటి నుండి ఇదంతా కబ్జా చేసుకోవాలని.
ఈ స్థలం ఎవరిది?
ఈ స్థలం మాదే సార్, మాదే సార్, మాదే.
మీదా, దానందా, ప్రభుత్వందా? పట్టాలు ఇచ్చిందా, మీరు కొనుక్కున్నారా?
మా పట్టాలు ఉన్నాయి, కాగితాలు ఉన్నాయి, మేమే కొనుక్కున్నాం సార్. ఇరవై ఏళ్ళ కింద జాగాలు కొనుక్కొని మేము ఇల్లు కట్టుకున్నాం.
ఎక్కడి నుంచి కొనుక్కున్నారు మీరు?
మేము కిబ్లా అనే వ్యక్తి నుండి కొనుక్కున్నాం, కిబ్లా అనే వ్యక్తి నుండి కొనుక్కున్నాం.
ఓకే
నవాబుల జాగా ఇది.
ఓకే.
ఇరవై ఏళ్ళ నుండి ఏ వ్యక్తి మాకు రాలే, ఇప్పటి వరకు ఏ ప్రాబ్లం లేదు. ఇప్పుడు గత రెండు సంవత్సరాల నుండి ఈ బిల్డింగ్లు ఎప్పుడైతే దారం నాగేంద్ర ఇక్కడ సైడ్ బిల్డింగ్ స్టార్ట్ చేసిండో అప్పటి నుండి ఇక మాకు ఈ ఇల్లు కావాలని చెప్పి
ఇప్పుడు కొన్ని బిల్డింగులు కూలగొట్టి ఇక్కడ కొన్ని ఇళ్ళు కట్టినట్టున్నాయి, కూలగొట్టినట్టుగా ఉన్నాయి.
కూలగొట్టేసిండు సార్. మా ముందే కూలగొట్టేసిండు, జేసీబీలు పెట్టిరు ఇండ్ల మీదకి, జేసీబీలు పెట్టిండు, కూలగొట్టేసిండు. పోలీసుల మధ్యలో కార్పొరేటర్ ఉన్నాడు, పోలీసులు ఉన్నారు, అందరి మధ్యలో మా ఇంతమంది జనాభా ముందరనే కూలగొట్టేసిండు.
మీరు మీకు పట్టాలు ఉండగా కూడా పోలీసులు కార్పొరేటర్లు ఉన్నప్పుడు వాళ్ళు ఆపాలి.
మాకు పైనుండి ఆర్డర్లు ఉన్నాయి, మేము ఏం గమ్ము నూకుంటామన్నారు. మాకు పైనుండి ఆర్డర్స్ ఉన్నాయి, మాకేం సంబంధం లేదన్నారు.
ఓకే.
ఇప్పటికో ఎమ్మెల్యే కాడికి పోతే ఎమ్మెల్యే ఒకటే మాట అన్నాడు, ఖాళీ జాగల ఇదంతా ఖాళీ జాగా ఉండే, ఖాళీ జాగలో ఏమన్నా చేసుకోర్రి, మీ ఇళ్ళ మీదకి ఒక్కడు కూడా చేయడు అని చెప్పారు. కానీ ఇప్పుడు ఇల్లు కూడా కూలగొట్టేసారు. ఇప్పుడు అక్కడ దాకా ఇల్లు ఉండే, ఇప్పుడు పది ఇళ్ళ దాకా పోయినాయి మామూలుగా, మామూలుగా పది ఇళ్ళ దాకా పోయినాయి. ఇప్పుడు ఈ గల్లీ మొత్తము ఇప్పుడు ఈ ఖాళీ జాగా కానుకొని ముప్పై రెండు ఇండ్లు ఉన్నాయి. ఈ ముప్పై రెండు ఇండ్లను భయభ్రాంతులను చేసి ఆ ముప్పై రెండు ఇళ్ళను కూలగొట్టి ఒక బిట్టు, ఈ బిట్టు వేయాలన్నప్పుడు ఇక్కడ ఇదే చెట్టు కింద రౌడీలను పెట్టుకుంటా గల్లీలో తిరుక్కుంటా మొగళ్ళంతా పోయినాక వీడియోలు తీసుడు, బెదిరించుడు, నెల అయినా పోతాయి, రెండు నెలలు అయినా పోతాయి, తెలంగాణ వచ్చినా పోతాయి, తెలంగాణ రాకుండా పోతుంది. పెద్ద పెద్ద గుండాలతోటి రాయికి ఏం చేస్తారు ఆడలను.
రైట్.